హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. హ్యాపీ సండే అండి. ఈరోజు వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే ఇంకా ఎగ్ రోల్ చేసేసాను. ఇంకా మా అబ్బాయికి అయితే ఇంకా ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను అనమాట. అంటే చాలా నీరసంగా ఉన్నాను కదా, ఏదో అలాగే ఇంకా టిఫిన్ అది చేసి అయితే ఇంక ఇచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మార్కెట్కి వెళ్ళి అయితే ఇంక చికెన్ తీసుకొచ్చారు, సండే కదా. ఇంకైతే సగం చికెన్ అయితే ఇంకా చికెన్ శుభ్రంగా మొత్తం కడిగేసి అయితే ఇంకా సగం చికెన్ అయితే ఇంక ఇది ఇంకా మా అమ్మాయి కోసం అయితే ఇంకా అన్నీ కలిపేసి అయితే పెడుతున్నాను. మసాలా అన్నీ కలిపేసి ఉంచుతున్నాను. ఎందుకంటే ఇంకా నేను రేపొద్దున హాస్పిటల్లో జాయిన్ అవుతున్నాను కదా, అందుకని చెప్పేసి ఇంక ఈరోజు వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ రెడీ చేసి అయితే ఇచ్చేసాను అనమాట. అంటే రెడీ చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా. అంటే మా అమ్మాయి కొంచెం చికెన్ ఎక్కువ తింటుంది, తనకి ఇష్టం అన్నమాట. చికెన్ రైస్ అని ఏదో ఒకటి, ఇంకా చికెన్ ఫ్రై అని ఏదో ఒక ఐటెం తయారు చేసుకుంటుంది, తనే తయారు చేసుకుంటుంది. లేదంటే ఇలా కలిపిచ్చేస్తే ఏంటంటే ఇంకా అమ్మ రెడీ చేసి ఇస్తుంది కదా అని చెప్పేసి ఇంక ఇవన్నీ కలిపేస్తుంది అనమాట. ఇంకా అన్నీ కలిపేసి రెడీగా ఉంచేసి ఇంకా ఇవన్నీ ఇంకా అమ్మకి రేపొద్దున్న మండే హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి కదా, అమ్మకైతే ఇంకా రెడీ చేసి ఇచ్చేస్తాను అనమాట. కొంచెం ఈజీగా ఉంటుంది కదా, అమ్మ కూడా కంగారు అయిపోతుంది, నువ్వు వెళ్తున్నావు నేను ఎలా చూసుకోవాలి ఏంటో పిల్లలు నాకు అర్థం కావట్లేదు. ఒక 5 రోజులన్నా కూడా కొంచెం వాళ్ళకి కష్టంగా ఉంటుంది కదా, అలవాటు తప్పిపోయింది కదా. ఎందుకంటే మా అమ్మాయి ఏంటంటే అమ్మ దగ్గరే పెరుగుతుంది, కాకపోతే ఏంటంటే అన్నీ కిందేమాట, నేనే బాక్స్ పెట్టడం ఇంక అన్నీని, పడుకోవడం మాత్రం అమ్మ దగ్గర పడుకుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అమ్మకి కంగారు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ పొద్దుటే లెగిసి లంచ్ బాక్స్ పెట్టాలా ఇవన్నీ చెయ్యాలా అనేసి కొంచెం అలాగ అలవాటు తప్పింది. ఎందుకంటే అమ్మ వాళ్ళకి కూడా నేనే టిఫిన్ అది ఇచ్చేస్తాను. ఏదైనా చపాతీ అలాంటివి చేసి అమ్మ అయితే చేసుకుంటుంది, మిగతా ఇడ్లీ దోశ అలాంటివి ఏమన్నా ఉంటే నేనే రెడీ చేసి ఇస్తాను కనుక ఇంకా కొంచెం వాళ్ళకి టిఫిన్ చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే కొద్దిగా ఓపిక తెచ్చుకున్నాకైతే ఇంకా అసలు ఓపిక లేదు. కాకపోతే ఇంకా పిల్లల కోసం తప్పదు కదా, పాపం వాళ్ళకి ఏదో ఒకటి రెడీ చేసి వెళ్ళామంటే నేను అక్కడ మనశ్శాంతిగా ఉండగలనమాట. వాళ్ళు ఏం తిన్నారో ఏంటో అంటే ఈ 5 డేస్ బయట నుంచి రప్పించేసుకుంటాం టిఫిన్ అది అన్నారు. నాకు అసలు మనసు అంగీకరించలేదు. ఏదో ఒక్కరోజు అంటే బయట టిఫిన్ అది తినగలం కానీ ఇంకా వరుసగా 5 రోజులు బయటే తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. నాకైతే అసలు మనసు అయితే అంగీకరించలేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎంతవరకు అయితే వాళ్ళకి చేయగలను అంతవరకు అన్నీ చేసేసి అయితే ఇంక అన్నీ రెడీ పెట్టేసి అయితే ఇంక వెళ్దామని నిర్ణయించుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి సగం చికెన్ ఏమో మా అమ్మాయి కోసం కలిపి పెట్టేసాను, ఇంకో సగం చికెన్ అయితే ఇప్పుడు కర్రీ అయితే వండేస్తుంది అనమాట. పాపం ఇంకా వాళ్ళకి ఎన్ని చేసినా ఇంకా తక్కువే అనిపిస్తుంది. ఇంకా బట్టలు అన్నీ ఉతికేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకేంటంటే ఈరోజు ఇంకా వంట చేసేసి ఇవన్నీ చేసేసుకుని ఇంకా అన్నీ సర్దేసుకుని ఇంకా అన్నీ కడిగేసుకుని అలాగన్నీ వెళ్ళాలన్నమాట. ఇంక ఇది వచ్చి ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. మధ్యాహ్నం ఇంకా లంచ్ అయితే చేసేసాము. ఇంకా చికెన్ కర్రీ అయితే చేసి ఇంకా సింపుల్గా వైట్ రైస్ అయితే వండేసాను. ఈరోజు ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి నా పరిస్థితి అయితే.
ఏదో అలా ఉన్నాను కానీ లోపలైతే చాలా నీరసం అయితే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇలా అయితే సింపుల్గా అయితే వంట చేసేసాను ఓపిక తెచ్చుకుని. ఇంకా తర్వాత భోజనం అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా దోశలకి ఇంకా ఇడ్లీకి ఇంకా నానబెట్టేస్తున్నాను పప్పు. ఇంక ఇవన్నీ మనం రెడీ చేసి ఇచ్చేసామనుకో ఇంకా ఒక 5 రోజులు వాళ్ళు ఇంకా చూసుకోక్కర్లేదు, ఇదే అమ్మ టిఫిన్ అన్నీ రెడీ చేసి ఇచ్చేస్తుంది. ఇంక ఇలా మనం పిండి నేను రెడీ చేసి ఇచ్చేసానంటే ఇంకా అమ్మ టిఫిన్ రెడీ చేసేస్తుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అన్నీ నానబెట్టేసి అయితే ఇంకా నేను పడుకున్నాను. ఇంక మధ్యాహ్నం తినేసిన తర్వాత నానబెట్టాను కదా, ఇంకా సాయంకాలం ఒక 5 ఆ టైంకి అయితే ఇంకా రెడీ అయిపోద్ది కదా ఇవి చక్కగా నాని. ఇంక మేము కాసేపు అయితే పడుకుని ఇంకా లేచిన తర్వాత అయితే మిగతా పనులు అయితే చేశాను. నేను కంటిన్యూస్గా పని అయితే చేయలేకపోతున్నాను నా నీరసానికి. కొంచెం కొంచెం టైం తీసుకుని టైం తీసుకుని అలా అయితే పనులన్నీ పూర్తి చేస్తున్నాను అనమాట. ఇంట్లో పనులు అవనివ్వండి ఏమైనా కూడా అలాగే చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా వాళ్ళని కూడా ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా నేను ఇబ్బంది పెట్టట్లేదు, వాళ్ళకి అలవాటు లేని పనులు కదా, అందుకని చెప్పేసి పాపం వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టనని చెప్పేసి నేనే కొంచెం బాగుంటే ట్యాబ్లెట్ వేసుకున్న వెంటనే కొంచెం బాగున్నట్టు అనిపిస్తుంది నాకు. వెంటనే లేచి చేస్తాను, మళ్ళీ కాసేపటికి ఆ పని చేయగానే మళ్ళీ నీరసం అయిపోతుంది అనమాట. ఒక్కోసారి అయితే కళ్ళు తిరిగిపోతున్నాయి, మళ్ళీ వచ్చి పడుకుంటున్నాను, మళ్ళీ వచ్చి లేచి చేస్తున్నాను, మళ్ళీ వచ్చి పడుకుంటున్నాను, అలా ఉందన్నమాట నా పరిస్థితి అయితే. ఇంకా అసలు చాలా నీరసం అయిపోయాను. ఇప్పుడు ఆపరేషన్ కూడా చేస్తారో లేదో కూడా తెలియదు, ఎందుకంటే ఇంత నీరసం అవ్వకూడదు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీ మిక్స్ అయితే అంటే పచ్చడి చట్నీ పౌడర్ ఉంటుంది కదా, రెడీమేడ్ పౌడర్ ఉంటుంది కదా, అలాగ నేను ఇంక రెడీ చేసేస్తాను అనమాట. చట్నీ మిక్స్ అంటారు కదా, చట్నీ మిక్స్ అంటే ఏంటంటే ఒక పౌడర్ చేసేసుకుని పెట్టుకుంటాం కదా, అలాగా ఇంకా పౌడర్ స్వీట్ చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇంకా పిల్లలకి ఇష్టం కదా అని చెప్పి చేసేస్తున్నాను అనమాట. చాలా ఇష్టపడతారు మా పిల్లలు ఈ చట్నీ ఉంటే. ఇంకా ఇడ్లీ పిండి దోశ పిండి రెడీ చేసి చట్నీ పౌడర్ చేసేసి పెట్టేసామనుకో, ఇంకా అది వాటర్లో అమ్మ కలిపేసి ఇంకా పచ్చడి అయితే రెడీ చేసేసుకుంటుంది. లేదంటే ఇంకా ఈ కొంచెం మిక్సీని తీసుకుని కొంచెం మనం మిక్సీలో వేసుకుని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ చేసుకున్నా సరిపోతుంది. ఏదైనా పర్వాలేదు, చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇంకా తనకు తాలింపు పెట్టే పని ఇంకా అలాంటిది ఏమీ ఉండదు కదా. ఇలా చేసి ఇచ్చేసానంటే ఇంకా తర్వాత ప్రాసెస్ అయితే మా అమ్మ చేసి ఇచ్చేస్తుంది. ఇంకా తర్వాత వచ్చి స్వీట్ చట్నీ అది ఫ్రై చేసి పక్కన పెట్టేసాను. ఇది వచ్చేసి ఇంకా పుట్నాల చట్నీ అన్నమాట, కొబ్బరి పుట్నాల చట్నీ. ఇది కూడా ఇంకా లైట్గా ఫ్రై చేసేస్తున్నాను. ఇలా ఫ్రై చేస్తే ఏంటంటే కొంచెం ఆ పౌడర్ కూడా కొంచెం నిల్వ ఉంటుంది, కొంచెం పౌడర్ అవుతుంది కదా మంచిగా అని చెప్పేసి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసాను, అంటే పచ్చిమిర్చి వేగడం కోసమని. ఇంక ఈ పచ్చి కొబ్బరి పుట్నాల పప్పు ఇంక అన్నీ వేయించేసాను అనమాట. ఇందులోనే ఇంకా ఉప్పు అన్నీ ఏమేమి కావాలో అన్నీ కలిపేసాను. ఇంకా ప్రత్యేకించి ఉప్పు అది వేయనవసరం లేదు. ఇలా పొడి అయితే చేసేసి ఇంకా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా నా వల్ల ఎంతైతే వీలవుతుందో అంతవరకు నేను అన్నీ చేసేసి అయితే రెడీ చేసేసాను. పిల్లలకి ఇంకా కొంచెం టైం ఉంటే ఇంకా ఏమైనా చెయ్యాలి అని అనిపిస్తుంది, కానీ టైం ఉన్నా ఓపిక లేదు అన్నట్టుగా ఉందన్నమాట. నాకు చాలా నీరసం అయిపోయాను కదా.
ఏదో నా వంతు అయితే నేను ఇంకా అమ్మకైతే ఈ మాత్రం అంతా హెల్ప్ చేసేసి అన్నీ ఇచ్చేసి అయితే వెళ్దామని డిసైడ్ అయిపోయానమాట. ఎందుకంటే పాపం తను కూడా బీపీ పేషెంట్ కదా, తనకి చూసుకోవడం కొంచెం కష్టం అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే కొంచెం బీపీ ఎక్కువ ఉంటుంది, టెన్షన్ అయిపోతుంది. బాబు ఇద్దరు పిల్లల్ని కాలేజీకి పంపించాలి, ఈ బాక్స్ పెట్టాలి, అది పెట్టాలి, ఇంకా కంగారు అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఇలా మనం ఏదైనా ఇలా రెడీ చేసి ఇచ్చేసామనుకో ఇంకా తనకు కొంచెం పని ఈజీ అవుతుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎలాగైతే ఓపి తెచ్చుకుని ఇదిగోండి పచ్చళ్ళు అయితే ఇలా ఫ్రై చేసి పెట్టేశాను. ఇంకా చల్లారిలోగా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇంకా మినపప్పు అయితే ఇంకా మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇంకా ఇది ఇడ్లీ కోసం నానబెట్టాను కదా, పక్కనైతే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసి ఇంకా శుభ్రంగా 3-4 సార్లు కడిగేసి పెట్టేశాను. ఇంకా అదైతే ఇంక ఇలాగా వాటర్ది తీసేసి అయితే ఇంక రెడీ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా మినపప్పు ఇంకా గ్రైండ్ చేస్తాను కదా, ఇంకా అదైతే అందులో వేసేస్తున్నాను. ఇంకెక్కడ కొంచెం కూడా రెస్ట్ లేదండి ఈ వేళంతా. ఇలా ఇవన్నీ చేస్తూ ఉన్నాను అనమాట నేను. ఇంక ఇక్కడ ఇది అయిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ దోశల కోసం నానబెట్టాను కదా, ఇంకా ఆ పిండి అయితే రెడీ చేశాను అనమాట నేను. ఇంక ఇదైతే ఇంకా ఖచ్చితంగా ఒక వారం అయితే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా దోశ పిండి ఇడ్లీ పిండి ఇంట్లో ఉంటే చాలండి, ఇంకా వాళ్ళు ఏదో విధంగా చేసుకుని తినేస్తారు. ఇంక ఇక్కడైతే ఇంకా దోశల పిండి అయితే ఇంక మిక్సీలో వేసేస్తున్నాను. ఇంక ఇదైతే 3 సార్లు వేయవలసి వచ్చింది. కొంచెం దోశ పిండి కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, అంటే బియ్యం ఇవన్నీ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని 3 సార్లు అయితే ఇంకా గ్రైండ్ చేసేసి ఇంక ఎలాగైతే ఇంకా అన్నీ రెడీ చేసేసానండి. ఇవన్నీ అయ్యేలోగా ఇక్కడ ఇవి వేయించి పెట్టుకున్నాను కదా, ఇవి కూడా చక్కగా చల్లారిపోయింది. ఇది చల్లారిన తర్వాత మాత్రమే చేయాలి. ఇంకా అందులో కొంచెం సాల్ట్ వేసేసి ఇంక ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఈ స్వీట్ చట్నీ కూడా ఈ పక్కన వేసేసి ఇంకా ఇందులో కొంచెం ఉప్పు కొంచెం బెల్లం అది వేసేసి ఇది కూడా పౌడర్ చేసేసుకున్నాను. 2 పౌడర్లు అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా కొంచెం చల్లారిన తర్వాత ఇంకైతే నేను ఒక బాక్సులో అయితే తీసేసాను. ఇక్కడైతే దోశ పిండి ఇడ్లీ పిండి రెడీ. ఇక్కడైతే చికెన్ కలిపి పెట్టాను, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ చట్నీ మిక్స్ ఉంది కదా, ఇది కూడా ఇంకా నేను ఇందులో వేసేసాను, ఇంకా బాక్సుల్లో వేసేసాను అనమాట. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీలో వాటర్ వేసేసి మెత్తగా చేసేసుకుంటే సరిపోతుంది, తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ నేను బట్టలు అవి సర్దుకుంటున్నాను రేపటికి. ఇంకా టవల్స్ అవి పెట్టుకుంటున్నాను, ఇంకా నైటీలు అవి ఇంకా అన్నీ మడత పెట్టి ఒక 5 నైటీల వరకు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఒక 5 డేస్ ఉండవలసి వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా నైటీలు అవి రెడీగా పెట్టుకుంటున్నాను. కొంచెం ఎక్కువ పెట్టుకున్నా తప్పులేదు, మనం కొంచెం స్నానం అది చేయకూడదు అంటారు కదా, కొంచెం చిరాకు పుడితే కనీసం మనం డ్రెస్ అన్నా చేంజ్ చేసేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని కొంచెం ఎక్కువనే పెట్టుకుంటున్నాను. ఇంక ఇలాగైతే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి.
ఇంకేదో ఇది ఎలా కనిపిస్తుంది అంటే నేను ఏదో డెలివరీకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. అప్పుడు ఇలాగే కదా అన్నీ సర్దుకుంటాం. ఇంకా హాస్పిటల్కి అంటేనే ఇంక ఇలాగ అన్నీ సర్దుకుని అన్నీ పట్టుకెళ్తాం కదా. ఇవన్నీ ఏంటంటే ముందు రోజే చక్కగా ఈ వాష్ చేసేసి డెటాల్ వేసేసి ఇంక పిండేసి చక్కగా ఎండగా ఆరబెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పౌడర్, హ్యాండ్ వాష్, ఇంకా ఫేస్ వాష్, ఒక కొబ్బరి నూనె, కొంచెం ఒక అద్దం, దువ్వెన, ఇంకా స్టిక్కర్ ప్యాకెట్ అండి. ఇవైతే పెట్టుకున్నాను. ఎందుకంటే హాస్పిటల్ స్మెల్ అవి నాకు అస్సలు పడవన్నమాట. అందుకని పౌడర్ కంపల్సరీ పెట్టుకున్నాను. ఇంతేనండి.